Hi friends, welcome to my channel Varahi P P R world. ఈ వీడియోలో సింపుల్గా purnam burelu ఎలా చేసుకోవాలో అనేది నేను మీకు చూపిస్తానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే purnam burelu. ముఖ్యంగా మనం పండగలప్పుడు పూజలు చేసుకున్నప్పుడు ఖచ్చితంగా మనం ఈ స్వీట్ ఐటెంని చేసుకుంటాం కదండి. సో అందుకనే నేను ఈరోజు మీకు ఫుల్ వీడియోలో చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా purnam burelu రెడీ చేసుకోవడం కోసం ఈ విధంగా శనగపప్పుని నాలుగు నుంచి ఐదు గంటల ముందు నానబెట్టుకోవాలండి. చాలా మంచిగా నానబెట్టుకుంటే అప్పుడు ఈజీగా మనకు మిక్సర్ చేసుకునేటప్పుడు ఈజీ అవుతుంది. నాలుగైదు గంటలు పప్పు నానిన తర్వాత ఇక్కడ చూపిస్తున్న విధంగానే పప్పుని తీసుకొని మిక్సర్ జార్లో వేసుకొని మెత్తగా మిక్సర్ చేసుకోవాలండి. మరీ అంటే మరీ మెత్తగా ఉండనవసరం లేదు. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. కొంచెం మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా నార్మల్గా ఉంటే మనకు ఇందులో బెల్లం కలిపినప్పుడు ఈజీ అవుతుంది. సో ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందండి. మరియు అదేవిధంగా ఇక్కడ నేను బియ్యాన్ని మరియు మినపప్పుని కూడా నానబెట్టుకుంటున్నానండి. బియ్యం రెండు కప్పులు అయితే మినపప్పు ఒక కప్పు వేసుకొని ఇది కూడా నాలుగైదు గంటలు నానబెట్టుకోవాలండి. ఈ విధంగా నాలుగైదు గంటలు నానబెట్టుకుంటే అది చాలా మంచిగా అవుతుందండి మిక్సర్ చేసుకునేటప్పుడు. సో ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఆల్రెడీ మిక్సర్ చేసేసుకున్నాను. ఈ విధంగా కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. తర్వాత ఇక్కడ మనం ముందుగానే రెడీ చేసుకున్న శనగపప్పు మిశ్రమంలో మిక్సర్ చేసుకున్న దాంట్లో మనం బెల్లాన్ని కూడా కలుపుకోవాలండి. తర్వాత స్టవ్ పైన పెట్టుకొని ఈ విధంగా ఇలా గట్టిగా అయ్యేంత వరకు మనం కలుపుకుంటూనే చేసుకోవాలండి. పూర్ణాన్ని రెడీ చేసుకోవాలి. పూర్ణం రెడీ అయిన తర్వాత ఈ విధంగా చిన్న చిన్న ఉండలుగా చేసుకొని మనం ఏదైతే దోశ బ్యాటర్ లాగా ప్రిపేర్ చేసామో అలా పెట్టుకొని ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసుకోవాలండి వీటన్నిటిని. సో ఇలాగే ఎన్ని బూరెలు చేసుకుంటే అన్ని బూరెల్ని మనం ఈ విధంగానే ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలండి. కొంచెం టైం పడుతుంది, నెమ్మది నెమ్మదిగా చేసుకోవాలండి. స్పూన్తో ఒకేసారి కలపకుండా నిదానంగా కలుపుకుంటూ మొత్తం అన్ని బూరెల్ని కూడా డీప్ ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చేంత వరకు ఆయిల్లోనే ఉండనివ్వాలండి. అప్పుడే చాలా కరకరలాడుతూ బాగుంటుంది. ఈ కలర్ రాగానే తీసేస్తే సరిపోతుంది, పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇదే విధంగా మనం ముందుగానే ఇంకా కొన్ని ఉన్నాయి కదండి, వాటిని కూడా తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలాగే ఎన్ని బూరెలు కావాలంటే అన్ని బూరెల్ని మనం ప్రిపేర్ చేసుకోవాలండి. సేమ్ ప్రాసెస్ ఎన్నైనా చేసుకోవచ్చు. నేను ఇక్కడ చేసి చూపించిన ఈ బూరెలు మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే బూరెల్ని వీలైతే మీరు కూడా ఒకసారి చేసుకొని తినండి. అండ్ ప్రసాదాలకు ముఖ్యంగా పెడుతూ ఉంటే ఇంకా చాలా బాగుంటుందండి. మన ఛానల్ని ఎప్పుడూ ఫాలో అవుతూ ఉండండి. Thank you so much for watching.